వరకు మీరు కూడా ఉంటే బాగుంటుంది. మీకు బోరు కొడితే అలా మన మిల్లు దగ్గరకు వచ్చేయండి. రేపు ఎలాగో అది మీదే కదా.
గది మీరు చెప్పకూడదు మామా, చెప్పాల్సిన వాళ్ళు చెప్పాలి.
ఆ, మురళి, ఇదిగో నాన్న డెత్ సర్టిఫికేటు, ఇది బ్యాంక్ పాస్బుక్, నామినీ సంతకం నీదే చెల్లుతుంది బాబు.
ఏందే చూస్తున్నావు? జల్దీ రెడీగా పోదాం.
బాబాయ్, మనకు ఎవ్వరితో అవసరం లేదు. పదకొండో రోజు వరకు మీరే అన్ని దగ్గరుండి చూసుకోవాలి. ఇదేంటి బాబాయ్, ఇందులో రెండు లక్షల చిల్లర ఉంది?
ఏమో బాబు.
ఏమో ఏంటి బాబాయ్, ఈయన ఈ డబ్బంతా ఏం చేసినట్టు? ఛ! దానం చేసేవాడి చేతికి ఎముక లేదంటారు. ఈయనకి అసలు చెయ్యలేనట్టుంది.
అవే మాటలు మురళి.
అన్నయ్య, అసలు నువ్వు వీడి దగ్గరికి ఎందుకు వచ్చావు? నీకు ఆనాడే చెప్పానుగా ఖర్చంతా నేనే ఇస్తానని. మురళి, ఆ డబ్బంతా నువ్వేమన్నా చేసుకో. మాటలనే ముందు అనేది మీ నాన్నే నన్ను మాత్రం గుర్తుపెట్టుకో.
తాత ఫోన్.
ఫోన్ తీసి మాట్లాడరా.
తాత మా అయ్య నా బతుకు చిట్కబడ్డే.
నువ్వు తోపుగానివిరా.
తోపా? అయ్యా నేను సంతోషం మాట్లాడుతున్నాను అయ్యా.
నిన్నేరా, నువ్వు తోపుగానివంటున్నా.
ఏమైందయ్యా?
ఆడు మీడియా ముందు వందే మాతరం పాడలేక పెద్ద బకరాగాడయ్యిండు. నీ వల్లనే నాకు సీట్ వచ్చిందిరా. ఇంతకీ ఈ ఐడియా నీకే వచ్చిందా?
నాకే అర్ధయ్యా ఇక్కడ నాదే నాదే అయ్యా.
నీదేం చెప్పు.
అంత బాగయిందా?
అంతా బాగైందయ్యా.
ఎప్పుడొస్తుండ్రు?
ఇంకెప్పుడు రేపే.
ఇంకొన్ని రోజులు పోయాకొస్తానని చెప్పు.
ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉంటానయ్యా. ఇక్కడ ఎన్ని రోజులు ఉంటే అన్ని ఐడియాలు.
ఒక్కనివే ఎందుకు, శివాజీ మామ నువ్వు ఆడనే ఉండురి.
అలాగే అయ్యా, ఉంటాను. తాత మా ఆయన నువ్వు తోపనరు తాత, నువ్వు సూపరు. ఇప్పుడు చెప్పు తాత, నువ్వు ఏదంటే చేస్తా.
నిన్ను చూసి మీ నాన్న ఎంత సంతోషపడ్డాడో నా పిల్లల్ని చూసి నేను కూడా అంతే సంతోషపడాలి.
సమజేతలే.
నీ భాషలో నా పిల్లలు కలుసుకోవాలి, నా కుటుంబం సంతోషంగా ఉండాలి. సమజయిందా?
ఫుల్లుగా. ఆయన నాకు మా ఫోన్లో మొత్తం చెప్పిండు. నువ్వు బిందాస్ గిట్ల కూర్చో, నేను గిట్ల పోయి గిట్ల వస్తా. అసలు గిసుడు సెటిల్మెంట్లు హైదరాబాద్ గిన్ని చేసిన. సంతోషాన్నే నేను హామీ ఇస్తున్నాను, సెటిల్మెంట్ చేస్తాను. ఫర్ the తాత బై the తాత ఫర్ the తాత బై the తాత ఫర్ the for the for the తాత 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 తాత.
ఎక్స్పెక్ట్ చేసే అలా ఏడవపోతే చెప్పి ఏడవచ్చు కదా.
కాదు తాత, ఇందాక నేను పాట పాడుకుంటూ వెళ్ళానా?
వెళ్తే
డైనింగ్ టేబుల్ కదా, ఈ ప్లేస్ అయితే కరెక్ట్. సింగిల్ సిట్టింగ్లో క్లాస్ పీకానంటే ఐదు నిమిషాలు కూర్చుని అందరు కలిసి లంచ్ చేస్తారు. మామా ఈడు టిక్ టాక్ మామా. అరే మావా,
దేనికిరా హగ్గు? ఇంకా రెడీ కాలే?
మనం ఊరికి పోతలే.
పోవట్లే? మీ అయ్య గిట్ల ఫోన్ చేయాలా ఏమి?
పిచ్చి, మా ఆయన చెప్పిండు.
ఏం చెప్పిండు?
ఇంకో విషయం చెప్పాలనా?
చెప్పు.
మా అయ్యకి సీట్ వచ్చింది. ఇదే ఎక్స్ప్రెషన్ మెయింటైన్ చెయ్యి. ఇప్పుడే వస్తా, ఇప్పుడే వస్తా.
నేను అలా మిల్లు వరకు వెళ్ళొస్తాను.
కాకా ఇట్రా కూర్చో కాకా.
ఏంటి?
ఒక్క ఐదు నిమిషాలు. నేను ఎక్స్ప్రెషన్ మెయింటైన్ చేయమన్నా?
ఏ చెప్పు.
కూర్చో. ఇప్పుడు నేను చెప్పే ఇప్పుడు నేను చెప్పేది మీకు పెద్ద పెద్ద మాటలకి కనిపించవచ్చు, తప్పు లేదు కానీ నాకు తప్పట్లేదు. ఏదైనా ముచ్చట ఉంటే ముంగట మాట్లాడుకుని సెటిల్ చేసుకోవాలి, గంతేగాని ముసుగులో గుద్దులాట అనేది బేకార్ ముచ్చట. ఈ డబ్బులు, ఆస్తులు, పాస్తులు, భూములు, చెడ్డీలు, అండర్వేర్లు ఏమైనా పైకి తీసుకుపోతామా? ఇప్పుడు తాత చచ్చిపోయిండు. హలో ఇను, తాత చచ్చిపోయిండు, ఏమైనా తీసుకుపోయిండా? గా రూమ్లో షెడ్డీలు బిడ్డలు గట్లనే ఉన్నాయి. ఇప్పుడు రేపు పొద్దున నువ్వు చచ్చిపోతావు.
రేయ్ ఏం మాట్లాడుతున్నావు?
రేపు పొద్దున రేపు పొద్దునే కాదు మామ, మామూలుగా నువ్వు చచ్చిపోతావు, నేను చచ్చిపోతా. పైకి ఏమైనా తీసుకుపోతామా? ఏం తీసుకుపో. గంతేగాని కొట్లాట్లు, కుండీలు దన్నుడు, మరి ఫోన్ చేసి కుండీ ఎందుకు దన్నావురా అని అడుగుడు, ఇవన్నీ అవసరమా? గందుకని మూసుకొని కలిసిమెలిసి ఉండండి. నేను ఇలా కూర్చొని కళ్ళు మూసుకుంటా. కళ్ళు తెరిచేసరికి మీరెందరో ఫ్యామిలీ సాంగ్ పాడుతూ ఉండాలి, ఓకేనా? చూసుకోండి మరి. రెడీ. చుక్ చుక్ బండి వస్తుంది. ఇది వద్దులే. అగ్గి పెట్టె, గుగ్గి పెట్టె, కోడి, కొంగ, ఆస్, పీస్, ఫిరంగి, పిత్తు. రెడీ. ఈయన మారడు.
ఓహో, అలా జరిగిందా?
అవును తాత. నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ఆ ఫోటో తీసి కింద కొట్టు.
నీకేం తాత ఎన్నైనా చెప్తావు, ఎవరు చూసిండనుకో నేను కూడా ఆత్మగా మారి నువ్వు నేను దొంగ పోలీసు ఆడుకోవాలి ఇక్కడే.
ఏం కాదు, చెప్పినట్టు చెయ్యి.
నీ ఇష్టం.
షూరా తాత? తాత తాతడి మరి ఎరికిచ్చరు తాత, నేను తాత.
అయ్యో, ఫోటో ఎలా పగిలింది? ఆవు పాప, చేపెట్టుకో, పెంకులు గుచ్చుకుంటాయి. ఈ టైంలో ఇలా జరిగిందేంటి?
అందరింట్లో గిట్లుంటే గిసువంటియే జరుగుతాయి.
మీరు ఇలా ఉన్నారు కాబట్టి ఇలా జరిగింది.
అవును మరి, మొత్తం మాకే ఇచ్చినట్టు ఫీల్ అవుతారు కదా, అందుకే గిట్లున్నాం. లేకుంటే మీతో కలవకుండా కూసోనికి మాకేమన్నా రోగమా మీ లెక్క?
అవును బావగారు, మీలాంటి వాళ్ళు ఇంటల్లుళ్ళు అయితే మాలాంటి వాళ్ళకి మిగిలేవి బీపీలు షుగర్లే.
అయ్యో కర్మ కర్మ. వీళ్ళను బాగు చేయటం నా వల్ల కాదు.
నా వల్ల కూడా.
ఒక్కటి అడుగుతాను చెప్పండి, ఎప్పుడైనా మీరు మాతో సరిగ్గా ఉన్నారా? ఒకసారి ఇబ్బందిగా ఉండి బావగారు కదా అని డబ్బులు అడిగితే ఇచ్చి దానికి వడ్డీ తీసుకున్నారు. అది మీరు. పైగా ఆ డబ్బులు మీవి కాదని అబద్ధం ఒకటి. అన్నీ గుర్తున్నాయి.
గదే అర్థమైతుంది. మీలాంటోళ్ళు పైసలు తీసుకున్న తర్వాత గిట్లనే అంటారు. మా అయ్య కొంట్లో బాగలేదంటే ఒక్కళ్ళని వచ్చిండ్రా? ఆయన పోయిన తర్వాత పదకొండో రోజు ఫోన్ చేసి లీవ్ దొరకలేదని వంక చెప్పింది ఎవరు? మీరు. మీరు లీవ్ పెడితే పైసలు కట్ అవుతాయి. అది మీకు అకృతి. మీకు పైసలు ముఖ్యం, మాకు మనుషులు ముఖ్యం. ఇన్ని రోజులు ఈడుండి గియా మేం పడేది.
అది కాదు
ఏంది?
లత, ఏంటి నువ్వు?
అత్తయ్య నీకేం తెలీదు, బాధపడ్డోళ్ళం మేము. నువ్వు లోపలికెళ్ళు.
వెళ్తానులే, మీరు మీరు కొట్టుకొని చావండి.
అవునన్నయ్య, మీరు చాలా మంచోళ్ళు. గుర్తుందా, వర్ష ఓనీల ఫంక్షన్ అప్పుడు మేము బంగారం పెడితే మీరు సాంప్రదాయానికి ఒక చీర కూడా పెట్టలేదు. అక్కడే తెలుస్తుంది ఎవరికి డబ్బు కక్కుర్తో.
ఇక నువ్వు ఆపమ్మా. సిటీకొచ్చి మీ ఇంటికి వస్తే ఏనాడన్నా భోజనం పెట్టావా? చల్తీ కనీసం చాయ్ ఇచ్చినవా? ఏ ఇదంతా కాదు, మొన్న పాస్బుక్ చూడంగానే ఎవరు అసలు లేదని దెప్పినావు కదా నన్ను.
ఇదిగో బావా, ఇంకెక్కువ మాట్లాడద్దు చెప్తున్నా.
ఎక్కువ మాట్లాడకు.
ఏంటి మాట్లాడేది?
ఏం మాట్లాడుతున్నావు?
ఆగండి. అనవసరంగా మాటలు ఎందుకు అనుకుంటారు? ఆ మాటలు మళ్ళీ తిరిగి వెనక్కి రావు. అమ్మా పద.
ఏయ్, ఇది ముట్టుకుంటే నీకు నాకు మంచిగా ఉండదు. ఈ అమ్మ ఇక్కడ ఇంకా ఐదు రోజులు అట్టుండాలను.
ఆ రోజు నా ఫ్యామిలీ ఫోటో బద్దలు కొట్టైనా సరే వాళ్ళ మధ్య ఉన్న ప్రేమను గుర్తు చేద్దాం అనుకున్నాను. కానీ వాళ్ళు డబ్బులో హెచ్చుతగ్గులకు పోయి అనవసరమైన అపార్థాలు పెట్టుకుని వాళ్ళ మధ్యనున్న అసలు ప్రేమను మర్చిపోయారనిపించింది. నా పిల్లలు అద్భుతం అని అందరికీ చెప్పుకుని తిరిగిన నాకే మహాద్భుతంగా కనిపించారు. జీవితంలో ఇన్ని చూసిన నా బుర్ర పరిస్థితి సోడాకాయలో ఇరుక్కున్న గోలీకాయలాగా అయిపోయింది.
ఆ రోజు మొదటిసారి నా ఇంట్లో నేను ఉండలేకపోయాను.
తాత తాత తా మళ్ళీ మాయమైపోయినావా? ఈ మాయమైపోయే మంత్రం నాకొస్తే మంచిగుండు.
అయితే చచ్చిపో.
ఎక్కడున్నావా? ఏంది తాత గిట్లా? మీ ఊర్లో ఫీల్ అయితే గిట్లా ఇంటి బయట పడుకుంటారా ఏంది? ఈ అలుగుడికేం తక్కువ లేదు కానీ ఏంటి నెక్స్ట్ ఏడే గురవతలు పడుకుంటావా? ఇవన్నీ ఇడిచిపెట్టి గీ టిక్ టాక్ వీడియో చూడు తాత. గిళ్ళకి అవసరమా తాత?
ఛీ, అది లోపల పెట్టు.
పెట్టినా.
నాతో రా చెప్తా.
తాత నిన్ను ఫాలో అయ్యాను చూడు. బా
<laughs> భోషాణం ఓపెన్ చేయి.
తిట్టావా? ఓ ఏం పేరు?
పెట్టిరా, ఓపెన్ చేయి. అందులో ఉన్న డైరీ తీ.
ఓఫో, అరే వా తాత, నీ బయోపిక్.
తొందరగా కానీరా మనవడా, టైం లేదురా మగడా.
సమయం లేదు మిత్రమా, మరణమా? వారిని మరణించావు కదా.
కదా పద. ఆ డైరీ ఎక్కడ పెట్టు.
ఓహో, ఇప్పుడు ఈ డైరీ ఎక్కడ పెడితే వాళ్ళది చదివి నీ బయోపిక్ తీస్తారనిగా. సోడాల్ రాజు, నాకు మరణం లేదు. ఓకే పెడతా. పేపర్ చదువుతుండ్రా? చదువుకోండ్రి చదువుకోండ్రి, మంచి న్యూస్. తాత తాత చూడు చూడు. ఏం తాత టెన్షన్ పడుతున్నావా?
అవునరా మనవడా,
నీకు విషయం తెలియట్లే, నువ్వు ఎప్పుడో చచ్చిపోయావు, ఇక టెన్షన్ ఎందుకు? అదిగో చూస్తుండు. ఈ టెన్షన్కి నువ్వు ఊరతలనే పడుకుంటావు
హలో హలో.
కర్మ. ఇప్పుడు చూడు కథ మొదలవుతుంది.
కదా.
హ్మ్. అమ్మా, నీ కళ్ళజోడు ఇక్కడుంది.
నేను కిచెన్లో ఉన్నానే, ఇటు పట్రా.
ఆ తెస్తున్నా.
తాత నీ బయోపిక్ డౌటే.
రేయ్,
మహానటి బయోపిక్
ఏమైందిరా నీకు?
వచ్చాడని చెప్పొచ్చుగా.
దోల తీరిందా? ఏమైనా నీకు నోటి దోల ఎక్కువరా.
డైరీ ఇది.
వాడేడి?